సభాధ్యక్షులు, మరి వచ్చిన గెస్టులు అందరికీ నమస్కారం. నేను ఎక్కువ టైం తీసుకోను, కానీ పాస్ట్ లైఫ్ చెప్పాను. కానీ నేను సబ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత మూడు నాలుగు ఇన్సిడెంట్స్ చెప్తాను, ఎక్కువ చెప్పాను. నేను నారాయణగూడ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను క్రైమ్ క్రైమ్గానే నాకు స్టాంప్ పడిపోయింది డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్గా. అప్పుడు ఎయిటీ సిక్స్లో మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి, ఫిబ్రవరి సిక్స్టీన్ ఫిబ్రవరి సిక్స్టీన్కు మున్సిపల్ ఎలక్షన్స్ పో పోలింగ్ జరిగింది. అప్పుడు నేను హిమాయత్ నగర్ సెక్టర్కి ఇన్ఛార్జ్. అప్పుడు తెలుగుదేశం క్యాండిడేట్ అశోక్ యాదవ్ అని ఒక హండ్రెడ్ మెంబర్స్ని తీసుకొని ఒక పోలింగ్ బూత్ అంతోని స్కూల్ ఉంది పక్కలో, అంతోని స్కూల్ లోపల పోలింగ్ బూత్ క్యాప్చర్ చేయడానికి వచ్చిండు ఒక హండ్రెడ్ మెంబర్స్. నేను చౌరస్తాలో ఉన్నా, వాడు ఫుల్ దాగి ఉన్నారు అందరు మొత్తం. అరే ఎక్కడ మాప్ తీసుకొని పోతున్నావు అశోక్ అని అడిగితే వాడు అన్నా నువ్వు జరిగిపో, నేను బూత్ క్యాప్చర్ చేస్తున్నా అంటే నేను అన్నా, రే పిచ్చోడవా, పోలీసు వాళ్ళు ఉన్నప్పుడు చేయొద్దురా, అది పోలీసు వాళ్ళు లేనప్పుడు చేయాలి అది అని వానికి చెప్తే వానికి అర్థం కాలేదు. నువ్వేం చేస్తావో చేసుకోపోరా అన్న. పోయి బూత్ క్యా గేట్ మొత్తం ఇరగొట్టేసేసి మా ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర పోయి స్టాప్ మొత్తం చాకుతో కొట్టేసేసిండు టేబుల్, ఆ బ్యాలెట్ పేపర్స్ అన్ని చింపేసిండు. అప్పుడు నేను ఒకటే ఎయిర్ ఫైర్ చేసిన, వాడు ఒక్కడు మిగిలిండు, అందరు వెళ్ళిపోయిండ్రు. వాడిని కొట్టుకుంటూ తీసుకొచ్చి లాకప్ పోలీస్ స్టేషన్లో పెట్టేసిన. టూ అవర్స్ పోలింగ్ అయిపోయింది. ఆ టైంలో పట్ట R Prabhakar Rao commissioner, A K Mohanty D C P, ఇంటెలిజెన్స్కి HJ దొర, వాళ్ళందరూ ఇమీడియట్గా వచ్చేసేసిండ్రు. పోలింగ్ ఆగిపోయింది, ఫైరింగ్ అయింది అని అందరు వచ్చేసిండ్రు. అందరు వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళు నన్ను ప్రెషర్, అరే నువ్వు రూలింగ్ పార్టీని తీసుకొచ్చి లాకప్ వేసినావు ఎందుకు, చాలా ఇది చేసినావు, తప్పు చేసినావు అన్నట్టుగా మాట్లాడాను. ఎవరైతే ఏముంది సార్, నా కళ్ళ ముందు జరిగింది ఇన్సిడెంట్ నేను చేసిన, ఏమన్నా కానీ నేను ఏమి యాక్షన్ తీసుకుంటారో తీసుకొని దానికి ఏం నేను ఇది అన్నాను. ఓ టూ అవర్స్ తర్వాత ఎన్టీ రామారావు అప్పుడు చీఫ్ మినిస్టర్ మొత్తం ఏరియా హైదరాబాద్ సిటీ అంతా తిరుగుతూ సర్వ్ చేసుకుంటాం, సర్వే చేసుకుంటూ వచ్చి నారాయణగూడ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో కాన్వాయ్ ఆగిపోయింది. ఆయన వెంబడి ఒక ఇరవై వెహికల్స్ ఉన్నాయి మొత్తం. హెచ్జే దొర, are Prabhakar Rao commissioner, D C P అందరు పోయి సెల్యూట్ కొట్టిండ్రు. కొడితే where is that sub inspector call him అన్నాడు.
సరే ఏమైనా యాక్షన్ తీసుకుంటాడేమో పోతే పోనీ అని నేను అనుకున్నా. సరే అని పోయి సెల్యూట్ కొట్టిన. కొడితే కిందికి మీదికి రెండు మూడు సార్లు చూసిండు N T Rama Rao. You taken a good decision అని సెకండ్ ఇచ్చి స్టార్ట్ అన్నాడు. పోయింది. వన్ ఇన్సిడెంట్ అది, దాంట్లో రివార్డ్ ఇచ్చిండు నాకు. తర్వాత నేను సర్వీస్ అంతా రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయ్యేంత వరకు క్రైమే నాది. ఇక ఎక్కడ పోయినా క్రైమే, ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా ఎక్కువ అఫెన్సెస్ జరిగినా క్రైమ్ నన్నే పంపించేది. Narayanguda to Mir Chowk, Mir Chowk to Chandrayangutta, Chandrayangutta to Panjagutta, Panjagutta to Saifabad, ఇవి జరిగినాయి అన్నీ. అవి అది ఎంత ఫాస్ట్ చెప్పాను, కొంచెం ఫైవ్ మినిట్స్లో నేను క్లోజ్ చేస్తాను. అయితే నారాయణ పంజాగుట్ట నుండి సైఫాబాద్కి వచ్చిన తర్వాత సైఫాబాద్లో జూన్ జూన్ టెన్త్కు నేను దాంట్లో ఫోటో కూడా ఉంది. జూన్ టెన్త్కు నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన. ఒక ట్వంటీ ల్యాక్స్ రికవరీ చూపించి ఇక్బాల్ అనే ఒక సిడిసిని ఫోటో ఉంది, వాళ్ళతో రికవరీ చేస్తే ఎంవి భాస్కర్ రావు ఏమన్నాడంటే ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నీకు రివార్డ్ ప్రమోషన్ ఇస్తా అన్నాడు. సరే అని చెప్పేసి జూన్లో అది జరిగింది. జూలైలో దావూద్ ఇబ్రాహింది ఫైవ్ కేజీస్ గోల్డ్ తీసుకొచ్చిన. అది తీసుకొచ్చితే నాకు రివార్డ్ ప్రమోషన్ వస్తుంది అనుకున్నా. అది ప్రమోషన్కు బదులు రివర్స్ రివర్స్ అయిపోయింది నాకు. అంత ఏసీపీ డీసీపీ అందరు దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. వాడిని ఎందుకు తీసి వాళ్ళని ఎందుకు తెచ్చినావు, ఇప్పుడు గోల్డ్ మనిషిని ఎందుకు తెచ్చినావు అని వాళ్ళు నాతోనే ఆర్గ్యుమెంట్. నేనన్నా సార్ తెచ్చిన తప్పు అయిపోయింది, వదిలేసేయండి ఇప్పుడు అని నేనన్నా. ఇప్పుడు నీకు తెచ్చినాక మేము ఎట్లా వదులుతాము, మేము వదిలినా నీవు మమ్మల్ని వదలవు. అది ఆడ పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఏసీపీ ఇక్బాల్ ఉండే, వానికి నాకు గొడవ జరిగింది. వాడిని కాలర్ పట్టుకున్నా. కాలర్ పట్టుకుంటే అందరు వచ్చి ఇడిపించారు మిగతా వాళ్ళందరూ. ఆ ఏసీపీ ఇక్బాల్ పోయి కమిషనర్కి ఏం చెప్పిండో అది తెలియదు కానీ బాలాలు ఈ రాములును సస్పెండ్ చేస్తే మనం గోల్డ్ పంచక తినొచ్చు, రాములు మీద రిపోర్ట్ రాయమని చెప్పిండు. నా మీద రిపోర్ట్ రాసేసేసిండు. ఏదో ఒక ఓల్డ్ బిస్కెట్ నాకు ఆశ చూపిస్తే నేను ఇది చేసిన కన్వీన్ అట్లా క్రియేట్ చేసిన స్టోరీ. సస్పెన్షన్ అయిపోయినా. సస్పెన్షన్ అయిపోయిన తర్వాత మొత్తం రీజాయిండర్ కమిషనర్కు నాకు వార్ నడిచింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చింది, ఆంధ్రప్రభలో వచ్చింది. వన్ వీక్ వరకు ఇదే నడిచింది. నీవు నీది ఆయన చెప్పడం నేను చెప్పడం. తర్వాత ఒకరోజు వెహికల్ పంపించండి నా ఇంటికి, ఎస్కాట్ బండిని పంపించి రాములను పిలుచుకురండి అన్నాడు. చాలా క్లోజ్ ఎంవి భాస్కర్ రావు, ప్రతి ఎక్కడ ఈ క్రైమ్ జరిగితే నన్నే పంపేవాడు.
అటువంటిది ఆ క్రైమ్ ఆయన నాకు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చే ముందు నాతో ఎంక్వైరీ చేయాల్సింది, చేయలేడు. నువ్వు నాకు వాళ్ళు ఎస్కాట్ వాళ్ళు వచ్చి నేను సార్ రమ్మంటున్నాడు అంటే నేను రానన్ను. ఎందుకు రావు? లేదు అంత అయిపోయింది, పేపర్లు వచ్చేసింది, సస్పెండ్ అయిపోయింది, అంత అయిపోయింది, ఇప్పుడు ఏంది, ఇప్పుడు నేను ఏం నేను చెప్పుకునేది ఏం లేదు. లేదు సార్ పిలుస్తున్నాడు అని. నేను రానంటే అప్పుడు ల్యాండ్ ఫోన్ ఉంది నా ఇంట్లో, ల్యాండ్ ఫోన్తో సార్కు మాట్లాడిపించాను. ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఇట్లా రీజాయిండర్స్ ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి నాది బేయిజ్జత్ చేసినావు, నువ్వు నువ్వు ఇక్కడ రా నా దగ్గరికి అను. నేను రాను సార్ అన్న. అంత అయిపోయింది, పేపర్లు వచ్చింది, అంత అయిపోయింది, నేను రాలేను సార్. నువ్వు రాకపోతే నేను నేను కమిషనర్గా ఉన్నన్ని రోజులు నేను సస్పెన్షన్లోనే పెడతా అన్నాడు. మీ ఇష్టం సార్. వన్ ఇయర్ వరకు నైంటీ త్రీ వరకు నేను సస్పె నైంటీ టూ నుండి నైంటీ త్రీ వరకు సస్పెన్షన్లోనే ఉన్నా. దాంట్లో ఆ అదే కేసు లోపల దావూద్ ఇబ్రహీం నాతో ఛాలెంజ్ చేసిండు ఫోన్లో. సైఫాబాద్ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేస్తే ఆ ఇక్బాల్ ఏసీపీ నాకు ఇచ్చిండు, ఇగో కరా డిఎస్ఐ ఇక్కడనే ఉన్నాడు మాట్లాడమని నాకు ఇచ్చిండు. అది ఎదుటి మనిషి ఏమో ఎవరో నాకు తెలియదు, ఫోన్ నాకు చేతికి ఇచ్చిండు. వాడు అన్నాడు, ఆప్ జనాబ్ మేరకు నై పహచాన్తే, कौन है आप? मैं फलाना दावूद इब्राहिम, मेरे को अंडरवर्ल्ड डॉन बोलते हैं ना. किधर बोलते? बॉम्बे में बोलते. हैदराबाद में क्या बोलते हैं ना? हैदराबाद में आप जीरो है, हैदराबाद का डॉन मैं हूँ, अब बोलो क्या है ना. ठीक है, तुम ऐसा नहीं सुनते, तुम्हारे बच्चे कल से स्कूल कैसा जाते मैं देखता हूँ అన్నాడు. मेरे बच्चों को स्कूल पे ट्यूशन पढ़ाता हूँ घर में ही रख के, मगर कल से सौ किलो सोना कैसा आता तेरा मैं देखता हूँ हैदराबाद को అన్న. వాడు ఫోన్ పెట్టేసేసి ఇమీడియట్లీ హాజీ మస్తాన్కి చెప్పేసిండు, ఐసా ఐసా హోగా అంటే అలా వస్తుంది. ఆయన హాజీ మస్తాన్ శిష్యుడు ఈయన దావుద్. హాజీ మస్తాన్ ఇమీడియట్లీ హైదరాబాద్కి వచ్చేసేసి అప్పుడు బ- బషీర్బాగ్లో నాగార్జున హోటల్ ఉండి ఆడ ఉండి నన్ను పిలిపించాడు. ఏ సూట్ కేస్ high, దేఖో సాబ్ నమస్తే, మంచిగా కూర్చోబెట్టి రూమ్లో, ये सूट केस है पूरा भर के है, और भी होना है तो ब्लैंक चेक दे तू, कितना लेना है ले लो, मेरे बच्चों को छोड़ दो అన్నాడు. छोड़ने के वास्ते मैं पकड़ के नहीं रखा, मेरे को कहीं को बोल रहे हैं नहीं आप और जितना होना ले लो, नहीं होना चोरों से नहीं खाता मैं पैसे आना, चोरों का पैसा है. అని చెక్ చింపేసేసి సూట్ కేసు వానికి ఇచ్చేసేసి నేను వెళ్ళిపోయాను. అదే ఓ- ఇది ఆ దాంట్లో నన్ను సిక్స్టీన్ ఇయర్స్ వరకు ప్రమోషన్ లేకుండా నన్ను పెట్టిండు కమిషనర్. ఓవరాల్ ఎంక్వైరీ సిక్స్ మంత్స్లో చేయాలా, అటువంటిది నియర్లీ సిక్స్టీన్ ఇయర్స్ వరకు నాకు ప్రమోషనే లేదు. అది ఇక దాని తర్వాత నేను ఇక రిటైర్మెంట్ చిన్నది నా ఫ్యామిలీ ఇష్యూ ఒకటి చెప్తాను, ఇక ఇక చాలా ఉంది వద్దు ఇక స్టోరీ. కానీ నా ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు ఎంసీఏ చేసిండు, యుఎస్లో ఉన్నాడు ఇప్పుడు.
చిన్న కొడుకు ఐఐపిఎం నుండి ఎంబీఏ చేసిండు, వాడు డెలైట్లో మేనేజర్. కానీ మా మిస్సెస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చనిపోయింది క్యాన్సర్తో. వానికి ఏమి దురుద్దేశం కలిగిందో మరి, వానికి భార్య అటువంటి వాళ్ళు వాళ్ళు అంతా ఏమి వాడిని ఇది చేసిండ్రు, మైండ్ డైవర్ట్ చేసిండ్రు ఏమో, వాళ్ళంతా నా ప్రాపర్టీ, గోల్డ్, క్యాష్ అంతా తీసుకొని నన్ను కొంచెం ఇబ్బంది పెట్టినందుకు నాకు నా స్టోరీ నేనే రాయాలా, నేను చేసిన తప్పు మళ్ళీ వేరే వాళ్ళు చేయకూడదు. నేను చేసిన తప్పు ఒక్కటి ఏంటంటే నా ప్రాపర్టీ భార్య పేరు మీద నేను సేల్ డీడ్ చేసిన, అది నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదన్న ఉద్దేశంతోనే ఈ బుక్ రాయాల్సి వచ్చింది. That's all. Thank you very much.